అండి అందరికీ నమస్తే. ఓం నమ శివాయ. ఈ సంవత్సరం శివయ్య ఆజ్ఞ లేనిదే ఏమీ చేయలేమండి. శివయ్యకి కృతజ్ఞత అనుకుంటూ ఆ శివయ్యకి ఏమీ చేయలేని పరిస్థితిలో కూడా ఈసారి అయితే పాదయాత్ర అయితే వెళ్ళానండి. ఫస్ట్ 8-9 కిలోమీటర్స్ చాలా బాగా జరుగుతుందండి సాఫీగా. అయితే అండి ఫస్ట్ వచ్చేదైతే ఆంజనేయ స్వామి గుడి, తర్వాత బయలు వీరభద్రుడు. నేను మా ఫ్యామిలీతో అయితే ఈ సంవత్సరం అయితే నడిచానండి. చాలా ఆ అన్న అయితే చాలా మంచిగా అందరికీ సపోర్టివ్గా హెల్ప్ చేస్తూ ఉంటాడండి, మా సొంతం బ్రదరు. సో మా అక్క వాళ్ళు కూడా ముందున్నారు, వాళ్ళని కూడా మీకు పరిచయం చేస్తా. ఇక్కడికైతే గుంపులుగానే రావాలి, సింగిల్గా అయితే రాకండి, ఫారెస్ట్ ఏరియా కాబట్టి. ఇంకొకటి ఏంటంటే మీ ఐటమ్స్ జాగ్రత్త అండి, దొంగలు ఉంటారు జాగ్రత్త. ఎందుకంటే మాకు జరిగింది మీకు జరగకూడదు అనేసి చెప్తున్నా. ఎందుకంటే మనం వెనకాల బ్యాగ్ పెట్టుకొని ట్రావెల్ అవుతున్నప్పుడు వెనకాల నుంచి జిప్ ఓపెన్ చేసి కొన్ని వస్తువులు అయితే లాగేసుకుంటున్నారు, జాగ్రత్త. తర్వాత అయితే అక్కడి నుంచి నాగులూటి అండి. నాగులూటికి వెళ్ళేటప్పుడు వచ్చేది గోపురం అన్నమాట. ఇలాంటివి 2 గోపురాలు వస్తాయి. సో ఈ వీడియో రూపంలో అయితే మీ అందరితో షేర్ చేస్తూ చూపిస్తూ ఉన్నానండి. అంటే కొన్ని ముందువి వెనకవి అట్లా ఉంటాయి, ఏమనుకోకండి. అయినంతలో తర్వాత అండి ఫారెస్ట్ వాళ్ళు ముందే, అంటే మనం ఈ ఫారెస్ట్లోకి ఎంటర్ అయిన వెంటనే చెకింగ్ అయితే చేస్తారండి. 2 లీటర్స్ వాటర్ బాటిల్ మాత్రమే అలో ఉంది, 1 లీటర్ అయితే అలో లేదు. నెక్స్ట్ ఇయర్ ఇవి కూడా అలో చేయము అని ఖరాఖచ్చితంగా చెప్పారనమాట. అయితే మనం ఇంట్లో వాడుకునే బాటిల్స్ అయితే అలో చేస్తారంట. అండ్ చూసారా అండి, అన్ని పేపర్లో పోసిస్తున్నారండి మనం తెచ్చుకున్న ఐటమ్స్. ఎందుకంటే ఫారెస్ట్ అంతా ఖరాబ్ అయిపోతుంది అన్న ఉద్దేశంతో మొత్తం చెకింగే. ఇంకా తర్వాత అండి చిన్న చిన్న అంటే నాగులూటి దగ్గర అన్నీ వీడియోస్ రూపంలో అయితే ఏ విధంగా ఉన్నాయి అనేది అయితే మీ అందరితో షేర్ చేస్తూ చూపిస్తూ ఉన్నానండి. మొత్తానికైతే మేమైతే రెండో గోపురం కూడా రీచ్ అయ్యామన్నమాట. ఇంకా తర్వాత అండి పెచ్చెరువు, అసలు మా అన్న అయితే నాకు చాలా హెల్ప్ చేసినాడు. నువ్వు నడవాలి, నడుస్తావు అనేసి మోటివేట్ చేస్తూ సరదాగా అన్న వాళ్ళతో అయితే అన్న, అక్క, తమ్ముడు, తర్వాత అందరూ మన బంధువులే అండి. అందరితో కలిసి సరదాగా హ్యాపీగా రీచ్ అయిపోయాం పెచ్చెరువు. పెచ్చెరువు రావడం అంతా ఇంత కాదండి. ఇదిగో ఇక్కడే వస్తుంది, అక్కడే వస్తుంది అంటారు. పెచ్చెరువు పెద్ద మోసం అండి, అదైతే చెప్పగలను.
కాకపోతే అండి ఏంటంటే ఇంకా పెచ్చెరువు రీచ్ అయ్యేసరికి 2 అయిందండి నైట్. ఇంకా ఇక్కడ చలి మనిషిని చంపేంత చలి అయితే ఉంది, భయానకమైన చలి. స్వెటర్ తీసుకొచ్చుకోవడం బెటరు. తర్వాత ఒక టార్చ్ లైట్ కూడా ఉండాలండి. తర్వాత ఒక కర్ర, మామూలుగా కాదండి, అబ్బబ్బా అమ్మమ్మ అంటూ చెప్తూ ఉన్నా. ఎందుకంటే అసలు అడుగు తీసి అడుగు వెయ్యలేని పరిస్థితిలో ఉన్నాం. పెచ్చెరువు అంత ఈజీ కాదు, 5-6 గంటలు పడుతుంది. అదేదో పక్కన ఉన్నట్లు అంతా చెప్తారండి. సో అందరితో సరదాగా హ్యాపీగా జర్నీ చేసి అక్కడ రెస్ట్ తీసుకొని తర్వాత కోరికల కొండ, ఇక్కడ ఏమనుకుంటే అది నెరవేరుతుందంట అండి. ఒక అక్క అయితే నాకు చెప్పింది, తనకు నెరవేరినందుకు ఇక్కడ మేము ఈ కోరిక తీరుస్తున్నాము అని. అయితే అక్కడ స్వామివారో అమ్మవారో నాకైతే తెలియదండి. ఈ వీడియోలో అయితే మీ అందరికీ షేర్ చేస్తూ చూపిస్తున్నా. మీకు స్వామివారో అమ్మవారో ఎవరో ఆ దేవుడైతే కోరికల కొండ దగ్గర ఉంటుందండి. మొత్తానికి నేనైతే అమ్మవారే అనుకున్నా, మరి నాకైతే తెలియదండి. కాకపోతే ఏమనుకుంటే అది నెరవేరుతుంది అనేసి మా అక్క వాళ్ళకైతే చెప్పడం జరిగింది. సో అక్క వాళ్ళైతే మొత్తానికైతే కోరిక అనుకోనైతే అందరి వీళ్ళ కోరికలతో పాటు అక్కడ కట్టిన ప్రతి ఒక్క భక్తుడు భక్తురాలి కోరికలు తీరాలి, నెరవేరాలి అంటూ నేనైతే శివయ్యని అడుగుతున్నానండి. నాకైతే ఈసారి నేనేం కోరుకోలేదండి, ఎందుకంటే ఆయనే అన్నీ చూసుకుంటాడు. ఇంకా ఆయనకి ఏమి ఇవ్వాలి, ఎవరికి ఏమి ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి అనేది కూడా ఆ భగవంతుడే నిర్ణయిస్తాడు కాబట్టి. ఇంకా తర్వాత కొంచెం పైకెక్కి కొంచెం అలసిపోయానండి. ఇంకా కొంచెం బాగున్న చోట స్పీడప్ అయిపోతూ ఉన్నాం. ఇంకా గుట్టలు కొండలు ఎక్కేటప్పుడు మాత్రం అలసిపోతున్నాం అన్నమాట. ఇంకా మా అక్క వాళ్ళు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా అక్క వాళ్ళు అస్సలు ఆగడమే లేదు, వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి అనేసి ఎంతసేపు అయినా సరే. ఇంకా కర్ర ఉంటే కొంచెం మేలండి, ఎక్కేటప్పుడు దిగేటప్పుడు మనకు కొంచెం హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. అందుకని వీడియో రూపంలో అయితే షేర్ చేస్తున్నా. మనం అలా బ్యాగ్స్ వెనకాల తగిలించుకొని వెళ్ళిపోతూ ఉంటాం కదా, మనకి రష్ ఎక్కువ ఉన్నప్పుడు చెప్తున్నా. ఎందుకంటే లాస్ట్ ఇయర్ అక్క వాళ్ళకి జరిగిందంట, సెల్ ఫోన్ లేపడానికి ట్రై చేస్తే అందరూ గుమిగూడడంతో వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయారండి. సో అందుకని వెనకాల క్యారీ చేసేటప్పుడు కూడా ఒక కంట అయితే అబ్జర్వ్ చేయండి. అందరూ అలా ఉండరు, కాకపోతే కొంతమంది అలా ఉన్నారండి. సెల్ ఫోన్స్ పోయినాయి అనేసి అంటే అక్కడ ఉన్న వాళ్ళంతా అరుచుకొని చూసుకునేసరికి వాళ్ళు పరారైపోయారనమాట. అందుకని ఒక విషయం అయితే మీకు చెప్తున్నా, జాగ్రత్త పడమని. ఇంకా తర్వాత ఇది వచ్చేసి సీతమ్మ బావి దగ్గర. అసలు ఇంకా వీళ్ళంతా ఇక్కడ మోసుకొచ్చుకొని మనకి ఫుడ్ అయితే తయారు చేసి అమ్ముతారండి. నిజంగా అండి అసలు అబ్బబ్బా భీమునికొలను నుంచి నడుచుకుంటూ వస్తారంట. ఇంకా అక్క అంటే ఈ తమ్ముడు కూడా అండి ఇక్కడ వాటర్ తీసుకొచ్చి మనకందరికీ సప్లై చేస్తూ ఉంటాము అనేసి చెప్పాడు. మామూలు విషయం కాదండి అస్సలు, చాలా కష్టం. ఇదైతే సీతమ్మ బావి అండి. ఎలా తీస్తాడు అనేది కూడా చూపిస్తూ ఉన్నా. అసలు వీళ్ళ కష్టానికి మనం ఎంత ఇచ్చినా తక్కువే అవుతుంది. అయితే అండి వాటర్ ఎట్లుందా ఏమా అనేది కాకుండా ఇంకా ఇవి తప్పితే మనకు వాటర్ ఇంకా అప్పుడప్పుడే మేము వెళ్ళింది 7th అండి. 7th 8th కంతా రీచ్ అయిపోయాం. అందుకని కొండలు గుట్టలు ఎక్కేటప్పుడు మామూలుగా కాదురా నాయన సామి శివయ్య ఎక్కడున్నావు అనేసి అనుకుంటూ ప్రయాణం అయితే అయ్యానమాట. అక్క వాళ్ళేమో పిలుస్తూ ఉన్నారు, ఇక్కడ ఉంది చూడు సీతమ్మ బావి అనేసి చెప్తూ ఉన్నా. అక్క అక్క అని ఏదో పిలుస్తా అంటే వెనక్కి తిరిగానమాట, ఎక్కడ ఉంది ఏంటి అనేది, ఇంకా ఎంత కిలోమీటర్స్ పోవాలమ్మా అనేసి. వీళ్ళైతే అంతా అప్పుడప్పుడు సర్దుకుంటున్నారండి, అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నారనమాట. మేము కొంచెం ముందు వెళ్ళాం, అందుకని ఈ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను అనమాట. ఈ పెచ్చెరువు తర్వాత పోతూ ఉంటే అస్సలు ఇంకా అడుగు తీసి అడుగేయలేమా అనిపిస్తుంది. పాపం అండి, చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, వృద్ధులు అందరూ కలిసి సాగిస్తూనే ఉన్నారండి యాత్ర అయితే. అయితే దారిలో పాపము ఒక అమ్మ వచ్చి నీళ్ళు తాగుతావా అని, ఒక అమ్మ బిస్కెట్ తింటావా అని, చపాతీ తింటావా అని, నాకు కొంతమంది మన వాళ్ళే అండి, మా అంటే శ్రీశైలం వాళ్ళే ORS ప్యాకెట్లు ఇచ్చి చాలా అంటే చాలా హెల్ప్ చేశారండి. అసలు నిమ్మకాయ రసం నీళ్ళు కూడా ఇచ్చారండి ఎవరో. మరి శివయ్య ఎక్కడో లేడు నిజంగా. తలా ఒకరు మంచికి ఒక సహాయం అయితే చేశారండి. నా విషయంలో మాత్రం అడుగడుగున ఆకలి లేకుండా ప్రయాణం అయితే సాగిపోతూ ఉన్నాం. అయితే అండి ఇంకా మళ్ళీ కొంచెం మా వాళ్ళు ఇంకొకరు అదే ఒక ఇద్దరు ముగ్గురి కోసం మళ్ళీ సీతమ్మ బావి దగ్గరికి అయితే వచ్చామండి. సో మళ్ళీ రిపీట్ చూపిస్తున్నాను అనమాట. ఇదే సీతమ్మ బావి, ఇక్కడే నీళ్లు తోడుకోవచ్చు, అంటే ఇవి తాగడానికి కూడా యూజ్ అవుతాయి అనేసి షేర్ చేస్తున్నా. అసలు ఏమీ లేకుండా ఓ తాడుకి బిందె కట్టి లాగేస్తున్నారనమాట. ఆ నీళ్ళనే భక్తులకి ఇస్తున్నారు. అయినా సరే అండి పాపం అండి వీళ్ళు ఇక్కడికి వచ్చి మనకు నీళ్ళు ఇవన్నీ సప్లై నీళ్ళు ఎట్లా ఉన్నా సరే ఇంకా అవి తప్పితే మనకు నీళ్ళు అయితే దొరకవండి భీముని కొలను వరకు.
ఇంకా భీముని కొలను ఇంకొక గంటన్నర 2 గంటలు అవుతుంది అని చెప్పారనమాట అక్కడ ఉన్న వాళ్ళు. మళ్ళీ వాళ్ళు కరెక్ట్ చెప్పారో రాంగ్ చెప్పారో తెలీదు. మొత్తానికైతే ఆ తమ్ముడు ఎలా తోడుతున్నాడు అనేది కూడా ఈ వీడియో రూపంలో అయితే షేర్ చేస్తున్నా అండి. జస్ట్ తాడుకి బిందెకి తాడు కట్టి లాగి ఆ నీళ్ళని మనకు సప్లై చేస్తున్నారు. ఫారెస్ట్ వాళ్ళు కూడా ఉంటారండి, ఏ ఇబ్బంది జరగకూడదు ఎవరికి అనేసి మొత్తం అందరూ అందరిది అక్కడ ఉన్న వాళ్ళందరినీ నేనైతే వీడియో తీశానన్నమాట. అసలు ఇంకా మాట్లాడడానికి కూడా టైం లేదండి. ఇంకా తర్వాత మా వాళ్ళు పాపం చిన్నగా టిఫిన్స్
మా లక్ష్మి అయితే
కాదు, ఆలుని
తీసుకొచ్చి
చపాతీ తీసుకొని వచ్చింది పాపము.
నూనెలో ఫ్రై చేసి తర్వాత ఎల్లిపాయ కారం వేసిన. అటైతే మామూలు అంటే ఏమంత గిజగజ అవుతుంది అంత, అది ఇటైతే బాగుంటుంది.
అంతేలే.
ఈ భీముని కొలనండి. ఇంకా అది ఇంత తినేసి ఇంకా ట్రావెల్ అయ్యింది అంతా తీయలేదండి, ఎందుకంటే అక్కడంతా కొంచెం ఇబ్బందికరంగా ఉందండి. ఫోన్ బ్యాగ్లో నుంచి తీసి అంత టైం లేక తీయలేదు ఫ్రెండ్స్. ఇంకా మొత్తానికైతే భీముని కొలను చేరుకున్నాం. వెళ్ళిపోతున్నాడండి. ఇంకా నేను కొంచెం చిన్నగా నడుస్తానన్నా వదలట్లేదండి అసలు. ఇంకా రాక నువ్వు నడుస్తావు అనేసి ఇంకా మా తమ్ముడేమో అన్న నన్ను తీసుకొస్తూ ఉంటే లాక్కొస్తూ ఉంటే వీడియో తీస్తున్నారు. అసలు హైలైట్ ఏంటంటే అండి, ఇక్కడికి వచ్చేటప్పుడు ప్రతి ఒక్కరు ఏమైనా తింటావా తాగుతావా అని నన్నే అడుగుతున్నారు. తర్వాత మా అక్క వాళ్ళైతే మొత్తానికి కైలాస ద్వారం అయితే చేరుకున్నాం. తర్వాత ఐస్ క్రీమ్స్ తిన్నాం. తర్వాత హటకేశ్వరం అండి. హటకేశ్వరానికి కూడా కింది మిందికి నడుస్తూనే వస్తూ ఉన్నామండి. హటకేశ్వరాన్ని దర్శనం చేసుకొని సాక్షి గణపతికి అయితే వెళ్ళామండి. అసలు మామూలు ట్రాఫిక్ కాదండి, అంత ఇంత కాదు ట్రాఫిక్ అయితే. సో ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియో అంతా ఇదే అండి. ఇంకా ఉంటానండి, బాయ్.